రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ విజయ బావుట ఎగురవేసింది ముఖ్యంగా తనను మూడోసారి ఎంపీ అభ్యర్థిగా గెలిపించినందుకు జిల్లా ప్రజలందరికీ ఎంపీ రామ్మోహన్ నాయుడు ధన్యవాదాలు తెలియజేశారు ప్రతి నియోజకవర్గంలో కూడా టీడీపీకి అత్యధిక మెజార్టీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని ఒక ఆశయంతో ప్రజలందరూ ఓటు వేసి గెలిపించారని అలాగే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలుస్తారని తెలియజేశారు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని ఊహించిన విధంగా ఈరోజు ఇబ్బందులు పడ్డాం ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఈ రోజు కుక్కలు చింపిన విస్తరిగా తయారైనటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తూ విశ్వాసం ఇస్తూ ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మోదీ గారు వాళ్ళందరూ కూడా కలయికతో కూటమిని ఏర్పాటు చేసి మీకు మేము ఉంటామని భరోసా ఇస్తే ఆ భరోసాని నమ్మి వాళ్ళ తరపున నిలబడి ఈరోజు అఖండమైనటువంటి మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వన్ సైడెడ్ గా ఈరోజు తీర్పిచ్చారనంటే ఎంత బలంగా వాళ్ళందరూ కూడా అందుకని ప్రజలందరికీ కూడా తెలుగు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందులో ముఖ్యంగా శ్రీకాకుళం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట లాగా ఉండేది అటువంటి కంచుకోటను మళ్ళీ చాలా ఉంది నా లక్ష్యం కూడా ఒకటే ఉండేది చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి దానికి ఇక్కడ ఉన్నటువంటి ఏడుకు ఏడు ఎమ్మెల్యే సెగ్మెంట్లు కూడా గెలిపించుకోవాలని ఈ రోజు రిజల్ట్స్ అన్ని కూడా చూస్తుంటే బ్రహ్మాండమైన మెజారిటీతో ఇచ్చాపురం పలాస టెక్కలి ఆమ్దల వలస నర్సనపేట శ్రీకాకుళం పాతపట్నం అన్ని కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో ఈ రోజు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి అప్ప చెప్తున్నాం రేపు ఐదు సంవత్సరాలు కూడా జిల్లాని డెవలప్ చేస్తాం రాష్ట్రాన్ని కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం చూస్తున్నారు మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు మూడోసారి కూడా మళ్ళీ ముందుకు వస్తారు మన మన రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా ఈరోజు నాకు కూడా మూడోసారి ఎంపీగా మళ్ళీ జిల్లా ప్రజలకి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఎర్రనాయుడు గారి తాలూకా కొనసాగిస్తూ ఈ జిల్లాని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి నేను మీ నిలబడతాను పోరాటం ఉంటానని మా జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఏ రకంగా తెలుగు కాదు దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తాలూకా చూపు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగే విధంగా ఈ రోజు చేశారు గుణపాఠం చెప్పారు తప్పు చేసినటువంటి వ్యక్తులకి ప్రజాస్వామ్యాన్ని అపహాలను చేసి చేసినటువంటి వ్యక్తులకి ప్రజాస్వామ్యాన్ని కించపరిచినటువంటి వ్యక్తులకి రాజ్యాంగాన్ని కించపరిచినటువంటి వ్యక్తులకి అటువంటి వ్యక్తులకి అందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా ఈరోజు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాంటి ఎంతమంది రాజకీయాల్లోకి వచ్చినా సరే అటువంటి వ్యక్తుల తాలూకా పప్పులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉడకవనే విధంగా ఇదే మా అందరికీ కూడా ఒక పెద్ద ప్రజలకి మంచి చేయడానికి ఐదు సంవత్సరాలు కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ రాష్ట్రానికి గాడిలో పెడతాం దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేస్తాం